నమస్కారం. amma nanna tv మానవ సేవే మాధవ సేవ కార్యక్రమానికి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా choutuppalలో పద్నాలుగేళ్ల క్రితం స్థాపించిన అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో నా అంటూ ఎవరూ లేని వందల మంది అభాగ్యులు జీవిస్తున్నారు. ఈ పుణ్యస్థలిలో లింగ రూపంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామి ఇక్కడికి వచ్చే భక్తుల మనోభీష్టాలను నెరవేర్చుతూ అభాగ్యులకు తోడుగా నిలబడుతూ నిత్యం పూజలు అందుకుంటున్నాడు. ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులకు మీకు తోచినంతలో రాత్రిపూట అన్నదానం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటండి. దయాగుణంతో ఆలోచించి అనాథలకు సాయం చేస్తే ఆ పరమేశ్వరుడు సమస్యలకు స్వస్తి పలికి ఆనందకరమైన జీవనాన్ని ప్రసాదిస్తాడు.
ఏ దానం చేసినా తృప్తి చెందని మనిషి అన్నదానం చేస్తే సంతృప్తిగా తిని అన్నదాత సుఖీభవ అని దీవిస్తాడు. అందుకే అన్నదానానికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆకలితో ఉన్నవారికి, అనాథలకు అన్నదానం చేస్తే ఆ దేవుడు వారి రూపంలో స్వీకరించి ఆశీర్వదిస్తారని చెబుతారు. అంతటి ప్రాధాన్యత గల ఆనందాన్ని ఆకలితో ఉన్నవారికి, అనాథలకు చేస్తే అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. ప్రస్తుతం ఈ సేవాశ్రమంలో నాలుగు వందల మంది పురుషులు, రెండు వందల మంది మహిళలు జీవిస్తూ ఉన్నారు. వీరికి ప్రతిరోజు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, రాత్రి సమయంలో నాణ్యమైన ఆహారంతో అన్నదానం చేయడం జరుగుతుంది. మూడు పూటల పద్దెనిమిది వందల మందికి నిత్యన్నదానం చేస్తున్న ఈ అన్నదాన పథకం ద్వారా అనాథల ఆకలి తీర్చడం కోసం దయగల దాతల సహాయాన్ని కోరుతున్నారు ఆశ్రమ వ్యవస్థాపకులు గట్టు శంకర్ గారు. ఒకరోజు రాత్రి భోజనాన్ని అందిస్తే మీ పేరు తలుచుకొని ఆ అభాగ్యుల కడుపు నిండా భోజనం చేస్తారు. మీరు ఇక్కడికి రాలేని పక్షంలో ఆ నిర్భాగ్యుల రాత్రిపూట అన్నదానానికయ్యే వ్యయాన్ని పంపిస్తే మీ పేరు మీద శ్రీ సోమనాథేశ్వరుడి చెంత పూజలు చేసి ఈ అభాగ్యుల ఆకలి తీర్చడం జరుగుతుంది. మీకు తోచినంతలో ఎంతో కొంత సాయం చేసి ఈ అభాగ్యుల ఆకలి తీర్చి శ్రీ సోమనాథేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి.
అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన మానవతామూర్తులారా, ఈ అభాగ్యుల ఆకలి దప్పులు తీర్చి శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహం పొందండి. వీరి ఆకలి తీర్చటంలో భాగంగా ఒక్కరోజు రాత్రి అన్నదానాన్ని అందిస్తే మీ పేరుపై, మీ కుటుంబ సభ్యుల పేరుపై మీ గోత్రనామాలతో శ్రీ సోమనాథేశ్వరుడి చెంత గోత్రనామార్చాలు చేయటం జరుగుతుంది. అనాథుల కడుపు నింపాలని తలిచే మీలాంటి అన్నదాతలపై ఆ పరమేశ్వరుడు కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి.